మనందరికీ తెలుసు, ఏ ప్రేమ కథలైనా సరే స్కూల్లో మొదలవ్వచ్చు, కాలేజెస్లో మొదలవ్వచ్చు. కొన్ని కొన్ని ప్రేమ కథలు పార్కుల్లో మొదలవుతాయి, కొన్ని కొన్ని ప్రేమ కథలు సినిమా హాల్లో మొదలవుతాయి. మనకి లైలా మజ్ను ప్రేమ కథ గురించి తెలుసు, పార్వతీ దేవదాస్ ప్రేమ కథ గురించి తెలుసు, రోమియో జూలియట్ ప్రేమ కథ గురించి తెలుసు. కానీ ఈ ప్రేమ కథ అన్నిటికంటే భిన్నమైన ప్రేమ కథ అండి. అలాంటి ఇలాంటి ప్రేమ కథ కూడా కాదు. ఇదొక పొలిటికల్ ప్రేమ కథ, రాజకీయంలో మొదలైన ప్రేమ కథ. ఈ ప్రేమ కథ మొదలై దగ్గర దగ్గరగా పంతొమ్మిది సంవత్సరాలు, ఒక సంవత్సరం, రెండు సంవత్సరం, ఒక నెల, రెండు నెలలు కాదండి, పంతొమ్మిది సంవత్సరాల క్రితం మొదలైన ప్రేమ కథ ఇది. అలాంటి ప్రేమ కథ ఈరోజు విరిగిపోయింది. ప్రేమికుడు మనసు విరిగిపోయింది. బాధతోటి ఏ వ్యక్తితోటైతే ప్రేమ పంచుకున్నాడో ఆ వ్యక్తిని వీడి బయటకు వచ్చేసాడు. వస్తూ వస్తూ ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చాడండి. ఆ స్టేట్మెంట్ ఏంటో తెలుసా మీ అందరికీ? ఒకసారి మీరు కూడా వినండి ఆ స్టేట్మెంట్ ఏంటో.
జగన్మోహన్ రెడ్డి గారితో నేను మాట్లాడినప్పుడు నేను చాలా స్పష్టంగా చెప్పా, సార్ మీ మనసులో నాకు స్థానం లేదు, నా మనసు విరిగిపోయింది, మీ మనసులో స్థానం లేనప్పుడు ఈ పార్టీలో కొనసాగాల్సినటువంటి అవసరం నాకు లేదు, కాబట్టి నేను ఈ పార్టీ వదిలి వెళ్ళిపోతున్నాను.
ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను, ఏ ప్రేమికుల గురించి మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మీరే చూశారు, పాపం విడిపోయిన ప్రేమికుల్లో ఒక ప్రేమికుడి పేరు VijaysaiReddy. ఆయన చాలా బాధతోటి చాలా ఆవేదనతో చెప్పాడు. నేను జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడేటప్పుడు చెప్పాను, సార్ మీ మనసులో నాకు స్థానం లేనప్పుడు నేను ఉండలేను, నా మనసు విరిగిపోయింది, ముక్కలైపోయింది, మీతోటి కలిసి నడవలేను, మీతోటి కలిసి జీవించలేను అన్నట్లుగా పాపం ఆయన చాలా బాధపడ్డాడు, చాలా ఎమోషన్ ఫీల్ అయ్యాడు. ఈరోజు VijaysaiReddy గారిది జగన్మోహన్ రెడ్డి గారిది మామూలు ప్రేమ కథ కాదండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికానికి మొత్తానికి తెలిసినా కూడా ఈరోజు VijaysaiReddy అనే ఒక వ్యక్తి YSRCP పార్టీ వీడిన తర్వాత ఏదైతే VijaysaiReddy నిన్న ఆయన బాధను వ్యక్తపరిచి ఏదైతే సిఐడి ఎంక్వైరీకి వచ్చారో దానికి వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ ఆయన ఆవేదన వ్యక్తపరిచి ఆయన భావాల్ని బయటపెట్టినప్పుడు నా మనసు విరిగిపోయింది, నా మనసు ముక్కలైపోయింది, జగన్మోహన్ రెడ్డికి అనేకసార్లు చెప్పాలని చూశాను, మన ఇద్దరి మధ్యకి అనేక మంది కోవట్లు వస్తున్నారు, మన ప్రేమని విఫలం చేయాలని చూస్తున్నారు, మన ప్రేమని విడదీయాలని చూస్తున్నారు, మన బంధాన్ని విడదీయాలని చూస్తున్నారు. నాకు అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి, నా మనసుకు అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి, నీకెందుకు అర్థం కావటం లేదు? పంతొమ్మిది సంవత్సరాలు అవుతుంది మన ప్రేమ పుట్టి, అలాంటి ప్రేమ మధ్య నీకు నా మీద నమ్మకం లేకపోవటం ఏంటి? నా మనసుని ముక్కలు చేసేసావు, నువ్వు బండరాయిగా మారిపోయావు. బండరాయిగా మారిన నీతోటి నేను నా జీవితాన్ని కొనసాగించలేను, నేను వదిలేస్తున్నాను జగన్ అని కూడా చెప్పి బయటకు వచ్చానని చెప్పేసి ఆయన బాధ ఆయన వ్యక్తపరిచాడండి. ఈరోజు VijaysaiReddy గారి ప్రేమ గురించి తెలియక, అర్థం చేసుకోకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి దగ్గర మార్కులు కొట్టేయాలి అని, రాజకీయంలో జ VijaysaiReddy కంటే ఎక్కువ స్థానాలు సంపాదించాలి జగన్మోహన్ రెడ్డి దగ్గర అని ఈరోజు మీడియా ముందుకు వచ్చి జగన్మోహన్ రెడ్డితోటి ఉండి జగన్మోహన్ రెడ్డి దగ్గర భజన చేసే వ్యక్తులు గుడివాడ అమర్నాథ్ కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, ఈ విధంగా YSRCP పార్టీలో ఉన్న సీనియర్లు చాలామంది కూడా బయటకు వచ్చి VijaysaiReddy మా పార్టీ ఓడే కాదు, జగన్ వేసిన భిక్షతోటి అతను ఉన్నాడు, ఈరోజు అతనికి మా పార్టీకి సంబంధం లేదు, ఆయనేంటి మా పార్టీని చూసేది, ఆయనేంటి మా జగన్ని ప్రేమించేది, VijaysaiReddy కంటే ఎక్కువ ప్రేమిస్తాం, మనసిస్తాం, అవసరమైతే మా గుండెల్లో జగన్కి గుడి కడతాం, అంత ప్రేమ ఉంది జగన్ అంటే మాకు, VijaysaiReddy లాగా మధ్యలో వదిలేసే ప్రేమ కాదు మాదన్నట్టు మాట్లాడుతున్నారు వీళ్ళంతా. ఈరోజు మాట్లాడే పెద్ద మనుషులందరూ కూడా తెలుసుకోవాలి కదండి. పంతొమ్మిది సంవత్సరాలండి జగన్మోహన్ రెడ్డి గారిది VijaysaiReddy గారిది ప్రేమ మొదలై. రాజశేఖర్ రెడ్డి గారు బ్రతుకున్నప్పుడే VijaysaiReddy గారు రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి చాలా అత్యంత సన్నిహితుడు. బై ఎడ్యుకేషన్ VijaysaiReddy గారు ఒక చార్టెడ్ అకౌంటెంట్ అండి. రాజశేఖర రెడ్డి గారి కుటుంబ వ్యాపారాలకి మొత్తానికి లెక్కలు ఈయనే కట్టేటాడు అప్పల్లో. ఈయన లెక్కలు బాగా కడతాడని రాజశేఖర రెడ్డి గారు ఇతని పక్కన పెట్టుకున్నప్పుడు రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో ఉన్న చనువుతోటి VijaysaiReddy గారు ఆ కుటుంబానికి ఒక నమ్మిన బంటుగా కలిసి నడుస్తున్నప్పుడు ఆ రోజు మనసు పారేసుకున్నాడండి జగన్మోహన్ రెడ్డి గారు VijaysaiReddy మీద. ఇలాంటి ఒక వ్యక్తి మా ఇంట్లో ఉండటం నాకు చాలా సంతోషం. VijaysaiReddy లాంటి వ్యక్తి నేను ఎప్పుడూ చూడలేదు. ప్రేమించినా, మనసిచ్చినా, హగ్గిచ్చినా, ముద్దిచ్చినా, ఏది ఇచ్చినా సరే VijaysaiReddy తర్వాత ఎవడన్నా అన్నట్లుగా. రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఉన్న సిచ్యువేషన్స్లో జగన్మోహన్ రెడ్డి వెంట ఏ నాయకుడు నడవని సమయంలో జగన్మోహన్ రెడ్డికి నీతోటి నేను ఉన్నా, నీ చిటికిన వేలు పట్టుకొని నీతోటి అడుగులో అడుగు నేను వేస్తా అని VijaysaiReddy తనకున్న బంధాలన్నీ తెంపుకొని కేవలం జగన్మోహన్ రెడ్డి కోసం, జగన్మోహన్ రెడ్డికి ఇచ్చిన మాట కోసం, జగన్ మీద పెంచుకున్న ప్రేమ కోసం ఆ బంధం బలపడటానికి ఆ రోజు జగన్ తోటి కలిసి అడుగులు వేశాడు. రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత జగన్ పని అయిపోయిందని అందరూ మాట్లాడుకున్నారు. ఆ రోజున కాంగ్రెస్ పార్టీలో ఉన్న చాలామంది నాయకులు, ఈరోజు అదే చాలామంది నాయకులు YSRCP పార్టీలో కూడా ఉన్నారనుకోండి, వాళ్ళందరూ కూడా. కానీ జగన్ని వేడకుండా చిటికిన వేలల్లో చిటికిన వేలు వేసి, అడుగులు అడుగు వేసి, చేతిలో చేయి వేసి ప్రాణమానం చేసి నా తోడు నీకు, నీ తోడు నాకు, మనిద్దరమే కలిసిన బంధం అన్నట్లుగా ఆ రోజు వాళ్ళిద్దరు కలిసి నడిచారు. జగన్ చేసిన ప్రతి అవినీతి అక్రమ కేసులో విజయసాయిరెడ్డికి భాగం ఉంది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజైతే ఏదైతే డొల్ల కంపెనీలు పెట్టారో, ఏదైతే షెల్ కంపెనీలు పెట్టారో, ఏదైతే అవినీతి చేశారో, ఏదైతే అరాచకాలు చేశారో, ఏదైతే లక్షల కోట్ల రూపాయలను కొల్లగొట్టారో ప్రజాధనాన్ని, ప్రతి దాంట్లో in each and every crime, ప్రతి దాంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారితో పాటు సమానత్వంగా సమానంగా విజయసాయిరెడ్డికి భాగం ఉంది. అంత బంధం వాళ్ళిద్దరిది, అంత విడదీయలేని ప్రేమ వాళ్ళిద్దరిది. అలాంటి వాళ్ళిద్దరి మధ్య ఈరోజు కొవ్వట్లుగా చేరి పంతొమ్మిదేళ్ల వాళ్ళ బంధాన్ని ఒక్క దెబ్బతోటి విడగొట్టారు కదా. మానవత్వం ఉందా మీకు ఎవరికైనా సరే? ఈరోజు ప్రజలందరికీ అర్థమైంది అసలు విడదీసిన వాళ్ళు ఎవరు? సచ్చు సలహాలు ఇచ్చే సజ్జల రామకృష్ణారెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి వైఎస్ భారతీరెడ్డి గారు, వైఎస్ అవినాష్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, విక్రాంత్ రెడ్డి, ఇలా అంతమంది కూడా ఇలా అంతమంది కూడా జగన్కి VijaysaiReddy మధ్య ఉన్న బంధాన్ని చూసి తట్టుకోలేక కన్ను కుట్టి ఈగో జలస్, జగన్ మా అందరికంటే విజయసాయిరెడ్డిని ఎక్కువ నమ్ముతున్నాడు, ఎక్కువ ప్రేమిస్తున్నాడు, చివరికి కట్టుకున్న భార్య మాట కంటే ఎక్కువ విలువ విజయసాయిరెడ్డికే ఇస్తున్నాడు, తమ్ముడు అవినాష్ రెడ్డి మాట కన్నా సరే విజయసాయిరెడ్డికి ఎక్కువ విలువ ఇస్తున్నాడు, బాబాయ్ సుబ్బారెడ్డి మాట కన్నా సరే ఎక్కువ విలువ విజయసాయిరెడ్డికి ఇస్తున్నాడు. వీళ్ళిద్దరి ప్రేమని ఏదో ఒక రోజు మనం విడతీయాలని ఎప్పటి నుంచో కంకణం కట్టుకున్నట్లు గోతికాడ నక్కల మాదిరి గోడచాటు పిల్లుల మాదిరి కూర్చొని ఎట్టకేలకి వీళ్ళిద్దరిని విడతీసేశారు. రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు పులివెందుల్లో ఒక భారీ మర్డర్, వైఎస్ వివేకానంద రెడ్డి గారి మరణం. ఆ మరణం సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి బాబాయ్ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన సమయంలో కూడా జగన్ని కాపాడటానికి ఫస్ట్ ప్రయత్నించింది, ఫస్ట్ అడుగు బయటకు వేసిన వ్యక్తి ఎవరయ్యా అంటే VijaysaiReddy గారు. ఆయనకి గుండెపోటు వచ్చి చనిపోయాడు అన్నారు. తర్వాత గొడ్డలపోటుగా మారింది అనుకోండి అది. అలాంటి ఒక వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి VijaysaiReddy గారు. ఈరోజు మాట్లాడే వ్యక్తులందరికీ ఏం తెలుసు అండి? ఈరోజు గుడివాడ అమర్నాథ్కి ఏం తెలుసు, అంబటి రాంబాబుకి ఏం తెలుసు, రోజాకి ఏం తెలుసు, కాకాని గోవర్ధన్ రెడ్డికి ఏం తెలుసు, ఈరోజు YSRCP పార్టీ నాయకులకి ఏం తెలుసు? జగన్ చేసిన అవినీతి అక్రమాల్లో భాగం పంచుకున్న పాపానికి పదహారు నెలలు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, పది రోజులు కాదు, పదహారు నెలలు జైలు జీవితం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తోటి వి VijaysaiReddy గడిపాడు. పదహారు నెలలు ఇద్దరు జైల్లో సంసారం చేశారు. వాళ్ళ బంధం ఇంకా గట్టిపడిందా జైల్లో?
జగన్ జైల్లో ఉన్నప్పుడు అనేక మంది జగన్ పని అయిపోయింది అనుకున్నప్పుడు కూడా జగన్తో పాటు జైల్లో జగన్ ఏది తింటే తిన్నాడు, జగన్ ఎక్కడ నిద్రపోతే ఎక్కడ నిద్రపోయాడు, జగన్ ఎప్పుడు నిద్రలేస్తే అప్పుడు నిద్ర లేచాడు, జగన్ ఎప్పుడు కన్నీరు పెడితే అప్పుడు కన్నీరు పెట్టాడు, జగన్ ఎప్పుడు నవ్వితే అప్పుడు నవ్వాడు, జగన్ ఎప్పుడు వాకింగ్కి వెళ్తే అప్పుడు వాకింగ్కి వెళ్ళాడు, జగన్ ఎప్పుడు బాత్రూమ్కి వెళ్తే అప్పుడు బాత్రూమ్కి వెళ్ళాడు. అది వాళ్ళిద్దరికున్న బంధం. అలాంటి VijaysaiReddy ఈరోజు బయటకు వచ్చిన మనసు విరిగిపోయింది. నేను మీతోటి ఉండలేను జగన్ అంటే ఇది ఒక బాధాకరమైన విషయం అండి ఎంతైనా సరే. ఈరోజు VijaysaiReddy గారు జగన్మోహన్ రెడ్డి మధ్య ఉన్న ప్రేమ విడిపోయింది అంటే ఎంత బాధ అనిపిస్తుంది అంటే నాకు. జగన్కి అన్ని విషయాలలో అడుగులు అడుగై అడుగులకు మడుగులు ఒత్తుతూ అవినీతిలో కావచ్చు, హత్యా రాజకీయాల్లో కావచ్చు, క్రైమ్లో కావచ్చు, ప్రతి దాంట్లో అబద్ధాలు ఆడటం దగ్గర నుంచి హత్యకి స్కెచ్లు గీసే వరకు, అక్రమాలు చేసే దగ్గర నుంచి అవినీతిని ఏ విధంగా అద్భుతంగా చెయ్యొచ్చు అనే విధంగా వరకు ప్రతి దాంట్లో అండగా ఉన్న వ్యక్తి VijaysaiReddy గారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి తర్వాత అసలు VijaysaiReddy అండగా ఉన్నంత రోజు జగన్మోహన్ రెడ్డి బాగానే ఉన్నాడండి. ఎప్పుడైతే సజ్జల రామకృష్ణారెడ్డి అనే ఒక వ్యక్తి వీళ్ళిద్దరి మధ్యలోకి వచ్చాడు, పానకంలో పుడక మాదిరి వీళ్ళిద్దరి మధ్యకు వచ్చి వీళ్ళిద్దరి మధ్య ఉన్న ప్రేమని చూసి తట్టుకోలేక ఎప్పుడు వీళ్ళిద్దరే చెవులు కోరుకుంటున్నారు, వీళ్ళిద్దరే వాటేసుకుంటున్నారు, వీళ్ళిద్దరే ఒకటే కారులో అడిగి కలిసి వెళ్తున్నారు, నన్ను దూరనివ్వట్లేదని పన్నాగం పన్ని శకుని మాదిరి శకుని మాదిరి పన్నాగం పన్ని వీళ్ళిద్దరి మధ్యలోకి వచ్చి ఈయన మీద ఆయనకి ఆయన మీద ఆయనకి ఉన్నాయి లేనట్లు చెప్పేసి అసలు VijaysaiReddy వల్లే మీ జీవితం నాశనం అయిపోతుంది జగన్ బాబు అని చెప్పేసి జగన్ని నమ్మించి నయవంచన చేసి విజయసాయిరెడ్డిని జగన్మోహన్ రెడ్డికి దూరం చేసిన దాంట్లో సజ్జల రామకృష్ణారెడ్డి చాలా అద్భుతమైన పాత్ర పోషించి ఈరోజు సజ్జల అనుకున్నది సా సాధించాడు, అనుకున్న లక్ష్యాన్ని చేరుకున్నాడు. ఈరోజు VijaysaiReddy విడిపోయాడు. పంతొమ్మిదేళ్ల ప్రేమ అండి, నిన్న మొన్న పుట్టిన ప్రేమ కాదు ఇది. ఈరోజు నా బాధ ఏంటంటే, రాష్ట్రంలో ఉన్న ప్రజల బాధ కూడా ఏంటంటే, మళ్ళీ అతి త్వరలో జగన్మోహన్ రెడ్డి గారు అతని అవినీతి కేసులలో, అదేవిధంగా గడిచిన ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి పదవిని అడ్డం పెట్టుకొని ఎన్ని వందల కోట్ల రూపాయలు, ఎన్ని వేల కోట్ల రూపాయలు, ఎన్ని లక్షల కోట్ల రూపాయలు దోచుకున్నాడు సహజ వనరుల దగ్గర నుంచి అన్నిటి మీద, సహజ సంపద. ఈరోజు ఇసుక కావచ్చు, నీరు కావచ్చు, కొండలు కావచ్చు, గుట్టలు కావచ్చు, గాలిని మినహాయించి అన్నింటినీ దోచేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆ దోచిన సమయంలో కూడా జగన్ తోటి కొన్నేళ్ళు అండగా ఉన్నాడు VijaysaiReddy. ఆ తర్వాత విడిపోవటం మొదలుపెట్టారు వీళ్ళు. ఆ తర్వాత నుంచి వీళ్ళిద్దరి మధ్య క్లాషెస్ రావటం మొదలైనవి. అలాంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రేపొద్దున అన్ని కేసులు బయటపడి అన్ని విచారణకు వచ్చి మళ్ళీ జగన్ జైలుకు వెళ్తే జగన్కి తోడుగా ఎవరు వెళ్తారు? ఏం అంబటి రాంబాబు నువ్వు వెళ్తావా? ఏమ్మా రోజా నువ్వు వెళ్తావా? ఏమ్మా విడదల రజని గారు మీరు వెళ్తారా? ఏమయ్య గుడివాడ అమర్నాథ్ నువ్వు వెళ్తావా? ఏమయ్య కాకాని గోవర్ధన్ రెడ్డి నువ్వు వెళ్తావా? ఏమయ్య వైవి సుబ్బారెడ్డి నువ్వు వెళ్తావా? ఎవరు వెళ్తారు మీలో?
ఎవరుంటారు జగన్కి జైల్లో తోడుగా? VijaysaiReddy ఇచ్చిన ప్రేమ మీరు ఇవ్వగలరా? VijaysaiReddy చూపించిన బంధం మీరు ఉండగలరా? ఆ బాండ్ అంబుజా సిమెంట్ తోటి కట్టినంత, సారీ ఇది భారతీ సిమెంట్ తోటి కట్టిన గోడ, అంబుజా సిమెంట్ కాదండి, సారీ, భారతీ సిమెంట్తో కట్టిన గోడ అంత స్ట్రాంగ్గా, ఆ సిమెంట్ ఎంత గట్టిగా ఉంటుందో, వాళ్ళ బంధం ఎంత గట్టిగా ఉంటుందో, విజయసాయిరెడ్డికి ఉన్న బంధం, జగన్మోహన్ రెడ్డికి ఉన్న బంధం మీలో ఎవరికైనా ఉంటుందా? రేపు మళ్ళీ జగన్ జైలుకి వెళ్తే ఆయనతో ఎవరు వెళ్తారు జైలుకి? రేపొద్దున జగన్మోహన్ రెడ్డి ఒకరోజు, విజయసాయిరెడ్డిని ఒకరోజు జైల్లో వేసి, జగన్ ఒక సెల్లో, విజయసాయిరెడ్డిని ఇంకో సెల్లో వేస్తే ఎంత బాధగా ఉంటుందండి ఇద్దరి మనసులకి. ఆ చిన్ని మనసుల్ని గాయించాలని మీకు ఎలా అనిపించింది? ఏమై సజ్జల రామకృష్ణారెడ్డి, సిగ్గుందా నీకు? ఇద్దరు ప్రేమికులను విడదీస్తావా? నీ కొడుకు భవిష్యత్తు కోసం, నీ రాజకీయ భవిష్యత్తు కోసం జగన్ విజయసాయిరెడ్డిని విడదీస్తావా? నువ్వు చేసిన పాపానికి ఈరోజు పాపం జగన్మోహన్ రెడ్డి పదకొండుకు పడ్డాడు. VijaysaiReddy పార్టీని వదిలేశాడు, VijaysaiReddy జగన్ వదిలేశాడు, VijaysaiReddy గుండె ముక్కలైపోయింది, మనసు ముక్కలైపోయింది. ఈరోజు బాధపడి వ్యవసాయం చేసుకుంటున్నాడు.